రెండో యాడ్ చేస్తారు. నా షణ్ముఖ వ్యూహంలో చెప్పబడేటువంటి ఒకటో రెండో ఆల్రెడీ అది గ్యాస్కి సంబంధించింది.
ఉపాధిది యాడ్ చేస్తారు. హ్మ్.
ఇద్దరు చెప్పింది ఒకటే, వీళ్ళు మూడు సిలిండర్లు ఇస్తామని పెట్టేశారు కదా. పవన్ కళ్యాణ్ ఎన్నన్నాడు?
హ్మ్. హ్మ్.
ఆరో ఎనిమిదో అన్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి దాంట్లో ఏదైనా అతి చేతనైతే జనాలకు బియ్యం ఇవ్వడం మానేసి డబ్బులు ఇస్తానని పెట్టాలి.
హ్మ్. హ్మ్.
చెప్పాడు కదా ఆయనే, బియ్యం వేస్ట్ అయిపోతున్నాయి కాబట్టి డబ్బులు ఇప్పిస్తానని.
హ్మ్. హ్మ్.
అది అట్లాగే పది లక్షల రూపాయలు నియోజకవర్గానికి ఐదు వందల మందికి ఇవి యాడ్ చేస్తే అద్భుతమైన సక్సెస్ అయినట్టు ఆయన.
హ్మ్. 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 అంటే బియ్యం బ డబ్బులు ఇవ్వడంటే ముప్పై ఐదు రూపాయలు ఇచ్చేస్తారా మరి కేజీకి?
అంతే కదా.
లేదంటే వీళ్ళ రాష్ట్ర వాటా మాత్రమే ఇస్తారా?
రాష్ట్ర వాటా ఏముందని రూపాయి.
అదే మరి. నేను అడిగేదదే.
అప్పుడు జనం రాళ్ళు ఉచ్చుకు కొడతారు, కర్రలు కర్రలు ఉచ్చుకు తిరుగుతారు అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఏం కోరమంటే అది కోరతాడు.
హ్మ్. హ్మ్.
ఈయన అప్పుడప్పుడు ఇంట్లో చిన్నపిల్లాడు అలిగితే ఓ జీడి మొక్క అదనంగా కొనిపెట్టినట్టు
హ్మ్. బెల్లం ముక్క నోట్లో పెట్టి పక్కన కూర్చోబెట్టి ఆడుకో అన్నట్టు.
ఒకటి ఇస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా మనం తెలియదు, తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బాగా తెలుసు, నేను చాలా నాలెడ్జబుల్ పర్సన్ని అనుకునేవాడిని. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది, తెలిసినోడికైనా చెప్పచ్చు, తెలియనోడికైనా చెప్పచ్చు అని.
హ్మ్. అవును. సగం సగం తెలుసుకొని చెప్పలేం. హ్మ్.
ఇప్పుడు సిపిఎస్ ఉంది, ఓపీఎస్ ఉంది.
అవును. హ్మ్.
ముందు నేను గబక్కన దాని మీద ఏది పడితే అది మాట్లాడాల.
అవును.
ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడాక ఇప్పుడు జీపీఎస్, ఈ మూడిటి గురించి కూడా ముందు ఒక అవగాహన తెచ్చుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఓపీఎస్ రావాలంటే రెండు వేల నలభైయో సంవత్సరం నాటికి రాష్ట్రం, ఏ రాష్ట్రమైన దేశంలో మొత్తం బడ్జెట్ ఉట్టి జీతాలు పెన్షన్కే ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్.
ఈ విషయాన్ని లెక్కగట్టి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వాజ్పేయి ప్రభుత్వం అక్కడ ఉండగానే నిర్ణయం తీసుకున్నారు సిపిఎస్ అని.
హ్మ్. అంటే ఇప్పుడు రిటైర్ అయ్యే సమయానికి ఆహ్, ఆహ్, ఎంప్లాయీ జీతం ఎంతుందో దాంట్లో సగం జీవితాంతం పెన్షన్ కింద ఇవ్వాలి. ఓపీఎస్ అంటే. అదే గదా! ఇప్పుడు హ్మ్.
ఇంకా దాంట్లో చాలా ఉన్నాయి బెనిఫిట్స్. ఏంటంటే ఓపీఎస్లో అదే కాకుండా అంటే పిఎఫ్ డబ్బులు పిఎఫ్ వస్తాయి, ఇది వస్తుంది, ప్లస్ చనిపోతే భార్యకు వస్తుంది, ప్లస్ డిపెండెంట్కి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవు ఆ! అయ్యొస్తాయి. హ్మ్. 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 హ్మ్.